హలో అండి అందరికీ. నాకైతే మా వారు కుక్ చేస్తే చాలా ఇష్టంగా ఉంటుంది. అదే quality of life అన్నట్లు అనిపిస్తుంది నాకైతే. ఈరోజు mutton curry అయితే చేశారు, చాలా బాగుందండి. అది కుక్కర్లో కాబట్టి 15 మినిట్స్లో, లిటరలీ 15 మినిట్స్లో కుకింగ్ అయితే అయిపోయింది. నేనైతే పర్ఫెక్ట్గా చేయలేను. ఇకైతే ముందుగానే ఆయన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేశారు. ఇక్కడైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నారు. ఏంటంటే రా మసాలా దినుసులు కొన్ని, జీలకర్ర, ధనియాలు అండ్ ఆల్సో కొంచెం పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టారు. దీన్ని ఇక్కడ యూజ్ చేస్తున్నారు. వేరేగా ఇంకా ఏ మసాలాలు యూజ్ చేయరండి. ఇక్కడైతే చూడండి, ఆయన ఒడియాలో ఆయన లాంగ్వేజ్లో చెప్తున్నారు ఏం కర్రీ అంటే.
ନିଆଁ ଜଳେଇଦବ।
సో కర్రీకి అయితే తాలింపు వేసుకున్నాము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. తర్వాత వేగాక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియాలు, రా ఇవన్నీ చెప్పాను కదా, స్పెషల్ మసాలా అది వేసుకొని వేగాక కడిగి, బాగా కడిగి పక్కన పెట్టుకున్న మటన్ అయితే వేశారండి. ఇక వేశాక మేమైతే పచ్చిమిర్చితోనే టేస్ట్ని అడ్జస్ట్ చేస్తాము. కారంని కొంచెం కారం పౌడర్ అయితే వేస్తాము. మా టేస్ట్కి తగ్గట్టుగా పసుపు, ఉప్పు, కారం వేసి అన్నీ మిక్స్ అయ్యాక కొంచెం సేపు మగ్గనిచ్చి తర్వాత హాఫ్ గ్లాస్ అయితే వాటర్ ఇందులో వేశారండి. అది కూడా బాయిలింగ్ కోసం.
ఇదేం తెలుసండి, ఆలు.
ఇందులో అయితే స్పెషల్
మటన్లో ఈ ఆలు వేసి తింటే.
ఇప్పుడు దాన్ని అలానే వదిలేసి మూత పెట్టి వాటర్
కొంచెం వాటర్ అయితే మటన్ సెపరేట్ చేస్తుంది అనేటప్పుడైతే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశారు మా వారు. తరువాత నీట్గా క్యాప్ని అయితే పెట్టేయాలి. వీలైతే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మటన్ మసాలా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. మా దగ్గర అయితే ప్రెజెంట్ అస్సలు లేదండి. సో చికెన్ మసాలా వేసాము. డక్కన్ కరెక్ట్గా క్లోజ్ చేసి 5 విజిల్స్ అయితే తీయాలి. చాలా బాగా నీట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, వాటర్ కూడా ఎక్కువ వేస్తే మళ్ళీ సెగపెట్టాల్సి వస్తుంది.
Thank you for watching.
మాకైతే అవసరం లేదు.
ఇక్కడైతే చాలా బాగా చేశారు అసలు.
రైస్ అండ్ కర్రీ చేశారు. చారు లేకుండా నీట్గా తినేయచ్చు.
వెరీ నైస్ అసలు. చారు గీరు ఏం అవసరం లేదు, అంత బాగుంది.
Thank you.